Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మ్యాంగో స్వీట్ పికిల్. కొంచెం పుల్లగా, కొంచెం కారంగా, స్వీట్గా ఉండే ఈ చట్నీని మనం బ్రెడ్ పైన కానీ, చపాతీ, పూరి పైన కానీ ఇలా అప్లై చేసుకొని తింటే టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. అండ్ చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దామా. దానికోసం ముందుగా ఒక 2 మామిడికాయలని నీట్గా కడిగిన తర్వాత వాటర్ ఏం లేకుండా తడి మొత్తం పోయినాక పొట్టు తీసేసి మనం ఇలా తురిమేసి పెట్టుకోవాలి. ఇలా తురిమిన తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి మామిడికాయ తురుముని మనం మెజర్ చేసుకోవాలి. నాకు ఒక కప్పు వరకు వచ్చింది మామిడికాయ తురుము. ఇలా బౌల్లో వేసేసి ఒకసారి ఇలా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత మనకి ఒక కప్పు మామిడికాయ తురుముకి ఒక కప్పు బెల్లమైనా షుగర్ అయినా ఏదైనా తీసుకోండి. నేను సగం కప్పు బెల్లం తీసుకుంటున్నాను, సగం కప్పు షుగర్ తీసుకుంటున్నాను. మీరు ఇలా అయినా తీసుకోండి, లేదంటే ఫుల్గా బెల్లం అయినా తీసుకోండి, చక్కెర అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. కలిపిన తర్వాత ఒక పావు చెంచా సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పావు చెంచా కారం కూడా వేసేసి ఒకసారి ఇలా కలిపేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, అడుగు పట్టనివ్వకండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు వేయించిన జీలకర్ర పొడి, జీలకర్రని వేయించి పొడి చేసుకోండి. అది ఒక పావు చెంచా వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయిన తర్వాత ఇలా కలుపుతూ మనకి దగ్గరికి రావాలి. ఇలా చిక్కగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈ పికిల్ అనేది ఇలా దగ్గరికి రావాలి, మరీ గట్టిగా కాకుండా. చూడండి, ఇలా జ్యూసీగా ఉంది కదా, ఇలా వచ్చేంత వరకు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేస్తే 1 ఇయర్ వరకు నిల్వ స్టోర్ చేసుకోవచ్చు దీన్ని. కొంచెం పుల్లగా కొంచెం తీయగా ఉండే మ్యాంగో పికిల్ రెడీ అయిపోయింది. Thank you for watching.